హాయ్ హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ చాట్. సో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా friends? So please subscribe my YouTube channel and support this channel. Hi hi అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా చాలా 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 బాగున్నాము. హలో. హలో. హాయ్. వచ్చిందా ట్రైనా?
క్రాసింగ్ లేదు, క్రాసింగ్ ఉంది కాబట్టి.
సో ఈరోజు మన లైవ్ ఒక గెస్ట్ వచ్చారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి గెస్ట్ ను కూడా. ఇంకా హాయ్ హాయ్ అండి చిరంజీవి గారు, గుడ్ మార్నింగ్ అండి. హాయ్ మమ్మీ అంటూ వచ్చేసారు. Good morning, good morning Chiranjeevi గారు, ఎలా ఉన్నారు? నాది first like mummy, thank you అండి. Thank you so much అండి చిరంజీవి గారు. నువ్వు ట్రైన్ లో ఉండవు, మాట్లాడలేవు. టీ తాగావా మమ్మీ? తాగానండి, టీ తాగా, జస్ట్ ఇప్పుడే తాగా. మీరు తాగారా? సో అలాగే పక్కన మన గెస్ట్ ఉన్నారు చూడండి, గెస్ట్ ను కూడా పలకరించండి.
Bye mummy. ఏమైందండి, వర్క్ ఉందా? Thank you అండి చిరంజీవి గారు లైవ్కి వచ్చినందుకు. సో 11 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. హైడ్లో ఉండకుండా కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. నువ్వు అలాగే ఉండు, నేను లైవ్ చేసుకుంటా. 22 మెంబర్స్ ఉన్నారు friends. Don't be hide, please comment. Hello, ఏంటి ఫోటో మాత్రమే ఉంది, మాట్లాడు. సిగ్నల్ పోయిందా? సో జాయిన్ అవ్వు మళ్ళీ. సిగ్నల్స్ ఉండటం లేదు కదా నీకు, వాయిస్ వినిపించట్లే.
నేను చెప్పాను కదా, ట్రైన్ జర్నీలో సిగ్నల్స్ మెయిన్ ప్రాబ్లం అది.
నువ్వు అలా ఉండలే, నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను జాయిన్ అయ్యి ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తా అంతే. ఫేస్ నీది, వాయిస్ నాది.
Okay, take care. Okay, take care.
So 13 members ఉన్నారు ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి, లైక్ చేయండి. ఫేస్ ఒకరిది వాయిస్ ఒకరిది అనుకోకండి ఫ్రెండ్స్. సో వచ్చేసేయండి మన ఛానల్కి, సపోర్ట్ చేయండి. 5 మెంబర్స్ ఉన్నారు అబ్బా. 10 మెంబర్స్ నుంచి 5 మెంబర్స్ పడిపోయారు. ఏమవుతుంది తెలియట్లేదు. Don't be hide, please comment. Busy busy. ఇంకా ఏదో ఎక్స్ప్రెస్ ఎక్కినావా?
లేదు, ప్యాసింజర్. ఎక్స్ప్రెస్ ఈ టైం పెట్టుకుంటుంది. 9 o'clock, 9:30 ఉంటుంది. 9, 9:30, 5 minutes.
8 members ఉన్నారు ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి.
ఇంకా
ఏమున్నా నార్మల్ రొటీన్ వర్కే కదా.
వీళ్ళు హైట్ లో ఉన్నా కానీ మనకు వ్యూస్ వస్తుంది, అది వాళ్ళకి తెలియదు. హైట్ లో ఉండే ఉంటున్నారు. హైట్ లో ఉన్న నో ప్రాబ్లం, ఉండండి ఎంతమంది అయినా, నాకు వ్యూస్ అయితే వస్తుంది. లేదంటే కిందకు రండి, హాయ్ చెప్పండి, లైక్ ఇవ్వండి. ఎంతమంది హైట్ లో ఉంటే అంత వ్యూస్ వస్తుంది, నో ప్రాబ్లం. హైట్ లో ఉంటున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. గ్యాంగ్ ఇంకా దిగలేదు, రాలా గ్యాంగ్.
ఒకటో తారీఖు మార్చలేవు నువ్వా? ఒకటో తారీఖు ఏం మార్చలేవు నువ్వా? 1 తారీఖు ఈ రోజు సాయంత్రం గడిస్తే మళ్ళీ మాట్లాడు.
సో లైవ్ లో ఉన్న వాళ్ళు ప్లీజ్ హైడ్ లో ఉండకండి ఫ్రెండ్స్. హైడ్ లో ఉంటే ఏమొస్తుంది చెప్పండి? కామెంట్ చేయొచ్చు కదా, సపోర్టింగ్ గా ఉంటది. సో ఇక్కడున్న పర్సన్ కోసం అన్నా పక్కన ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. చూడండి లైక్ వస్తుందా అని చూస్తున్నారు.
సరే ఓకే, టేక్ కేర్.
సో కొత్తగా మన లైవ్ కి జాయిన్ అయ్యారు. సో ఆయన కోసం
అలా కాదు, వాయిస్ ఓవర్ నీది, ఫేస్ నాదంటే కొంచెం ఇబ్బందిగా ఉంటది. టేక్ కేర్, ఉంటా, బాయ్.
సరే బాయ్. సో వచ్చేసా. సో ఎందుకు ఫ్రెండ్స్ హైడ్ లో ఉంటారు? కామెంట్ చేయండి. జీరో అయిపోయిందా? Don't be hide. ఎవరో ఒక మెంబర్ అయితే చూస్తున్నారు, హైడ్లో ఉంటున్నారు. Hi hi Vani sister, good morning. ఎలా ఉన్నారు? టిఫిన్ తిన్నారా? Tea or coffee? Like done, thank you sister. Tiffin తిన్నారా వాణి సిస్టర్? లేదు సిస్టర్, ఇంకా తినలేదు, తింటా 9కి 9:30కి తింటా. ఇంకేంటి సిస్టర్? నో సిస్టర్, ఇప్పుడే లేచాము. అవునా, ఓకే.
సో రోజు మార్నింగ్ 8కి పెడతాను అనమాట. మార్నింగ్ 8, ఈవినింగ్ 4 పెడతా లైవ్. అందువల్ల వచ్చి కూర్చున్నా లైవ్ పెడదాం అని చెప్పి. అవునా సిస్టర్? అవును సిస్టర్, కానీ మన వాళ్ళు ఎవరు రాలే, బిజీగా ఉన్నట్లున్నారు, మార్నింగ్ కదా. సో నోటిఫికేషన్ వెళ్ళిందో లేదో కూడా తెలీదు. నోటిఫికేషన్ వెళ్తే వస్తారు తప్పకుండా. మీకు వచ్చిందా సిస్టర్ నోటిఫికేషను?
నాకు ఎక్కువ కొంచెం కొన్ని ఎక్కువ.
లేదు సిస్టర్, రాలేదా నోటిఫికేషను? ఓకే, అందువల్లే రాలే ఎవరు. నోటిఫికేషన్ వెళ్ళిందంటే అందరూ వస్తారు, కానీ నోటిఫికేషన్ వెళ్ళకపోవడం రాలేదేమో. చూద్దాం, టైం ఉంది కదా. టీ ఆర్ కాఫీ తాగారా సిస్టర్? నేను ఛానల్ ఓపెన్ చేసి సపోర్ట్ చేస్తాం. అవునా sister? Thank you, thank you so much sister. Thank you so much sister. అదే నోటిఫికేషన్ వెళ్ళకపోవడం వల్ల ఎవరు రాలా. సరే sister, bye. Okay okay sister, అలాగే.
Hi hi sister, good morning. Vijaya sister, thank you for coming live. ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ సిస్టర్, బాగున్నారా? Vijaya sister, tea or coffee తాగారా?
మళ్ళీ ఇస్తా పో. Don't be hide, please comment. So one member అయితే ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Don't be hide.
అంతేనమ్మా. అమ్మ, అవి అట్ట తీయాలమ్మా. అమ్మా, ఇవి అట్ట తీయాలా?
ఇంకా పట్టుకో, కొరికితే వస్తాయి. ఇందా.